1991 చుండూరు దళితుల ఊచకోతకు సంబంధించి High Court సంచలన తీర్పునిచ్చింది. ఈ కేసులో దోషులకు ఊరట లభించింది. వారికి కింద కోర్టు విధించిన శిక్షలను High Court రద్దు చేసింది. చుండూరు సంబరాలు చేసుకోకుండా చూడాలని గుంటూరు జిల్లా ఎస్పీని High Court ఆదేశించింది. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టాలని సూచించింది. చుండూరులో దళితుల ఊచకోతపై విచారణ జరిపిన ప్రత్యేక High Court మొత్తం 179 నిందితుల్లో 123 మందిని నిర్దోషులుగా ప్రకటిస్తూ, అలాగే 21 మందిని యావజ్జీవం, 35 మందికి ఏడాది జైలు శిక్ష, జరిమానా విధిస్తూ 2007లో తీర్పునిచ్చిన విషయం తెలిసిందే. ఆ తీరును సవాలు చేస్తూ అటు బాధితులు, ఇటు శిక్ష పడిన నిందితులు High Court ను ఆశ్రయించారు.